టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 6,400 కోట్ల రూపాయలు. 6,400 కోట్ల రూపాయలు. ఇందులో ఈ బ్యాంక్ లోన్ ఇచ్చింది 4,771 కోట్ల రూపాయలు 56 లక్షలు, 4,771.56 crores. అది కేంద్ర ప్రభుత్వం గ్యారంటర్గా ఒక సావరెన్ లోన్గా తీసుకుంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చింది. బ్యాలెన్స్ 1,668 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మన కంపోనెంట్గా దాంట్లో పెట్టాలి. కానీ జనవరి 21 సంవత్సరంలో జరిగిన ఈ ఒప్పందం, 2021 జనవరిలో జరిగిన ఈ ఒప్పందం 5 సంవత్సరాలు పూర్తి చేస్తామన్న ఈ పెద్ద మనుషులు ఈ రోజుకి రూపాయి ఇవ్వలేదు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. బ్యాంకు కూడా మొదటి ఇన్స్టాల్మెంట్గా 245 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి Department of Economic Affairs, Government of India చాలా స్పష్టంగా వార్నింగ్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి, మీరు చేసే తప్పు, అంతర్జాతీయ స్థాయిలో చెడ్డ పేరు వస్తుంది, మీకే కాదు భారతదేశానికి కూడా చెడ్డ పేరు వస్తుంది అని ఎన్నోసార్లు వాళ్ళు రిపీటెడ్గా రిమైండర్స్ పంపించి వార్నింగ్స్ ఇచ్చినా వీళ్ళలో మాత్రం కదలిక లేదు. చివరికి వీళ్ళు ఏం చేశారా అంటే మొత్తం ప్రాజెక్టులో వీళ్ళు చేయగలిగింది 4.89%, అంటే 4% వరకు రోడ్లు చేసాం అని వీళ్ళు రిపోర్ట్ ఇస్తే ఆ బ్యాంక్కి ఇంకా ఊహించని విధంగా వాళ్ళు ప్రాజెక్ట్ని టర్మినేట్ చేసేసి విత్డ్రా అయిపోయారు. ఎంత దారుణం చూడండి. ఈ 4 సంవత్సరాలు వాళ్ళు చేసింది ఎంత అంటే 4%, 4.89% చేశారు వీళ్ళు, అంటే సుమారు 5%. ఇంకా బ్యాంక్ ఏం చేయగలుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ వాటా ఇవ్వాల్సిన రూపాయి కూడా ఇవ్వకుండా బ్యాంక్ నుంచి వచ్చిన రుణాలతోటి ఈ విధంగా ఒక లెక్క చెప్తే వాళ్ళ ప్రాజెక్ట్ని మొత్తం డ్రాప్ చేసేసారు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో రావాల్సిన రోడ్లు, మనకి రావాల్సిన వంతెనలు, 18 వంతెనలు నిర్మాణం చేస్తాన్న ఈ మహానుభావుడు కేవలం ఒకే ఒక వంతెన పూర్తి చేశాడు. అది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అదేవిధంగా రెండో బ్యాంక్, ఇది చాలా పెద్ద బ్యాంక్, ఇది ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్. వీళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న లోను మొత్తం ప్రాజెక్టు 4,395 కోట్ల రూపాయలు 60 లక్షల రూపాయలు. బ్యాంక్ ఇచ్చింది 3,003 కోట్ల రూపాయలు. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది 1,392 కోట్ల రూపాయలు.
ఇది నవంబర్ 18, అంటే గత ప్రభుత్వంలో చివరి రోజుల్లో జరిగిన ఒప్పందం ఇది. అక్టోబర్ 2023 వరకు కంప్లీట్ అవ్వాలి ఈ ప్రాజెక్ట్. కానీ ఇప్పటి వరకు బ్యాంక్ ఇచ్చిన 825 కోట్ల రూపాయలకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కేవలం 200 కోట్ల రూపాయలు. ఈ ప్రాజెక్టులో 6,000 కిలోమీటర్లు పూర్తి చేస్తామని చెప్పారు. 6,000 కిలోమీటర్లు పూర్తి చేస్తామని చెప్పారు. వీళ్ళు చూపించే లెక్క 2,182 కిలోమీటర్లు. ఇది గత సంవత్సరం మేలోనే ఈ బ్యాంక్ ఒక నిర్ణయం తీసుకుని మూడు సందర్భాల్లో రెడ్ ఫ్లాగ్ అంటారు, అంటే వార్నింగ్, జాగ్రత్త అనేది. ఇది చాలా పరువు తీసే విధంగా ఒక అంతర్జాతీయ స్థాయిలో బ్యాంక్ మన రాష్ట్ర ప్రభుత్వానికి మన పరువు పోయే విధంగా 3 సందర్భాల్లో వాళ్ళు రెడ్ ఫ్లాగ్ రేజ్ చేస్తే ప్రభుత్వం నుంచి స్పందన రాకుండా చివరికి ప్రాజెక్ట్ని టర్మినేట్ చేసేశారు. నేను చదువుతాను చాలా స్పష్టంగా బ్యాంక్ ఏం చెప్పిందో. The project has now been assigned 3 red flags. The key implementation challenge is the unavailability of funds and release of funds by the counterpart. Counterpart ఇక్కడ ఎవరంటే రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వంలో నిధులు లేవు, రిలీజ్ చేయలేదు వీళ్ళు నిధులు, కాబట్టి ఈ ప్రాజెక్ట్ని మేము డ్రాప్ చేస్తున్నాం. దీనికి 3 సందర్భాల్లో మేము రెడ్ ఫ్లాగ్స్ రేజ్ చేసినా కూడా పట్టించుకోలేదు అని ఒక అంతర్జాతీయ స్థాయిలో ఏషియన్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంక్ ఈ విధంగా నిర్ణయం తీసుకుందంటే ఎంత దౌర్భాగ్యమో చూడండి. అసలు ఎక్కడ చూసినా వీళ్ళు అవినీతిలో కూరుకుపోయి ఏదైతే రివర్స్ టెండరింగ్ అని చెప్పారో ఆ రివర్స్ టెండరింగ్